Nellore రూరల్కి సంబంధించినంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద అకారణమైనటువంటి దాడులు, రెచ్చగొట్టే చర్యలు సర్వసాధారణం అయిపోయింది. వీళ్ళు అధికారంలో మళ్ళీ ఇంకొక పార్టీలో వచ్చినా కూడా పాత పద్ధతులు అయితే మారలా. ఎవరు వాళ్ళకి లోబడరో, ఎవరు వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళు స్వతంత్ర నిర్ణయం తీసుకుంటారో వాళ్ళని బెదిరింపులు, ఫోన్లు చేసి బెదిరించడం, మనుషుల్ని పంపించి బెదిరించడం, లేదనంటే వేరే రూపాల్లో వాళ్ళ ఆస్తుల మీద కక్ష కట్టి వాళ్ళ ఆస్తుల మీదకి మేము మీ వాటిల్ని అన్నిటి కూడా పగలు కొట్టిస్తాం, మున్సిపాలిటీలో చెప్పి మీకు ఇబ్బంది క్రియేట్ చేస్తామని అనేటటువంటి రకరకాల విధానాలతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని కానివ్వండి, నాయకుల్ని కానివ్వండి, ఈ టీడీపీ నాయకత్వం ఏదైతే ఈ రూరల్లో ఉందో వాళ్ళు ఈ బెదిరింపు ధోరణికి దిగారు. మేము ఒకటే చెప్తున్నాం, ఈ రోజుకి కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా కొట్లాటలకి తగువులకి తావు లేకుండా ఏదైనా సమస్య ఉంటే అధికారుల దృష్టికి చట్టబద్ధంగా న్యాయబద్ధంగా వెళ్ళి పరిష్కారం అడుగుతున్నామే తప్ప చావలేకో చేతకాకో కాదయ్యా. ఎందుకంటే ఈ కొట్లాటలు, ఈ నెత్తురు కారటం అనేది ఎవరికీ క్షేమకరం కాదు. కానీ ఎదుటి మనిషి గమ్మునున్నాడు కదా అని పొద్దుగూకులు మీరు ఇదే పని కానీ చేస్తా పోతే ఒకరోజు తిరగబడే రోజు వచ్చినప్పుడు ఆ రోజు పరిస్థితులు వేరేగా కూడా ఉంటాయని చెప్పి నేను మనవి చేస్తూ, ఆ రోజు రాకూడదనే ఈ రోజు ఇంత దెబ్బ తగిలినా ఈ రమాదేవి ఆమెకి చాలా దెబ్బలు తగిలాయి, వాళ్ళకి సంబంధమే లేదు. వాళ్ళ కుటుంబంలో ఇంకొక ఆయన వచ్చి వాళ్ళు కొలతలు కొలుచుకుంటూ ఉంటే నీ వల్ల వచ్చింది తగు అని చెప్పి ఆమెని, ఆమె భర్తని, బిడ్డల్ని అందరి మీద దౌర్జన్యం చేసి కొట్టి వీళ్ళ మీదనే మళ్ళీ కేసు పెట్టి పెద్ద హాస్పిటల్లో అవతల వాళ్ళు పండుకునేటటువంటి పరిస్థితులు వస్తే ఏం చేయాలనేది కూడా అర్థం కాక మా నాయకుడు మేము ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారితో కూడా సంప్రదించి మేమందరం కూడా ఒకసారి ఈ విషయాల్ని పోలీస్ శాఖ కూడా మేము తెలియపరిచి వారిని కూడా సరైన మార్గంలో స్పందించమని చెప్పి కోరడానికి ఇక్కడికి రావటం జరిగిందని మనవి చేస్తూ, ఎల్లవేళలా మేమందరం కూడా మా కార్యకర్తల్ని, మా నాయకులకి అండగా మేమందరం నిలబడి వాళ్లకు ముందు మేము నిలబడి ఉంటామని చెప్పి మేమందరం కూడా ఈ ప్రయత్నంలో మా వంతు భాగస్వామ్యం మేము చేస్తూ ఉన్నాం. తప్పకుండా రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలెత్తుకు తిరిగే విధంగా, ధైర్యంగా ప్రజల దగ్గరకు వెళ్ళే విధంగా, ఎటువంటి దౌర్జన్యాలకి, ఎటువంటి దాష్టీకాలకి భయపడకుండా వేల మంది కార్యకర్తలు రోడ్లోకి వచ్చేటటువంటి పరిస్థితి అతి త్వరలోనే ఉందని మనవి చేస్తూ అందరం కూడా ఒక్క మాట మీద మేము నిలబడతాం. మేమందరం కూడా ఈ దాష్టీకాల్ని, దౌర్జన్యాల్ని ఏదైతే టీడీపీ నాయకులు అవలంబిస్తున్నారో తప్పకుండా వాటిని ఎదుర్కొంటామని చెప్పి కూడా మేము మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నానండి.